నా పేరు అశ్విని అండి. నేను మొన్న జరిగిన DSCలో 78 మార్క్స్ స్కోర్ చేశాను. నా ర్యాంక్ 337, SGTగా సెలెక్ట్ అయ్యాను. నాకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి మేము ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్గా వర్క్ చేస్తున్నాం. మేము లక్షలు పెట్టి వేలు పెట్టి కోచింగ్ స్థితి తీసుకునే స్థితి లేదు. దేవుడి దయ వల్ల రామానాయుడు గారు ఇలా ఫ్రీ కోచింగ్ పెడుతున్నారని తెలిసి కోచింగ్ తీసుకోవడానికి జాయిన్ అయ్యాను. ఒక సొంత తండ్రి కూడా అంతగా కేర్ తీసుకోలేనంతగా ఇది నాకు ఫస్ట్ అటెంప్ట్ అండి. ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది. నేను నా కుటుంబం అంతా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన రుణం మేము ఎలాగో తీర్చుకోలేము, మేము ఇచ్చి కూడా చెల్లించుకోలేం. కాబట్టి ఈ ఉద్యోగం సంపాదించి ఆయనకి రుణం ఎంతో కొంత తీర్చుకున్నామని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు సంధ్యారాణి. డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి కోచింగ్ సెంటర్లో నేను కోచింగ్ తీసుకున్నానండి. DSC కోచింగ్లో నాకు 77.65 మార్క్స్తో 364 ర్యాంక్ వచ్చిందండి. ఆ ర్యాంక్తో నేను టీచర్ జాబ్ సాధించగలిగానండి. రామానాయుడు సార్కి మేము అంతా రుణపడి ఉంటామండి.
నా పేరు విజయశాంతి. ఇంతకు ముందు అయితే మరి నేను 2 సార్లు DSC రాశానండి. జాబ్ను పొందుకోలేకపోయాను. మరి ప్రైవేట్ స్కూల్లో చాలా ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వచ్చింది. రామానాయుడు గారు ఏర్పాటు చేసిన ఈ కోచింగ్ సెంటర్ వల్ల స్థితి అయితే మారింది. మా ఫ్యామిలీ అంతా ఈ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.